అలాగే ఉండాలి, చేతులకి వల ఉండాలి.
Come on, come on, level. Hello guys, నమస్తే. సారీ గాయ్స్, వీడియో పెట్టడానికి కొంచెం లేట్ అయింది. ఆల్రెడీ పొద్దున్న నుంచి చెరువు మొత్తం ఆ కోనా నుంచి గుంజుకుంటూ వస్తారు. నేనైతే ఎండింగ్ లో ఉన్న వీడియో మాత్రమే తీస్తున్నా, ఎందుకంటే మొత్తం వీడియో తీయాలంటే మనకు 2-3 గంటలు పడుతుంది. అందుకే ఓన్లీ లాస్ట్ బిట్ మాత్రం చూపిస్తున్నా. ఫస్ట్ నుంచి అక్కడ కొనా నుంచి స్టార్ట్ అయినప్పటి నుంచి ఇక్కడ దగ్గర వరకు ఇలా ఒక దగ్గరికి రౌండ్ అప్ చేసుకుంటూ వస్తారు. నీళ్ళలేసేమైంది మళ్ళీ ఎక్కడ పోతా?
కింది పట్టండి మీరు.
ఏ అక్కడ పైన పట్టుకురు, కింద చూడండి.
రావాలి కాకా, ముందుకు రావాలి, మీరు రౌండ్ అప్ తిరగాలి.
రౌండ్ రావాలి, దగ్గర ఉండాలి.
ఏయ్ మొత్తం చేపలన్నీ ఒక దగ్గరికి గుంజుకుంటూ వస్తారు. అందుకే లోపల చేపలన్నీ ఒక్క దగ్గరికి అయిపోయినాయి, ఫుల్గా అయ్యి అన్ని ఎగురుకుంటూ దుంకుతున్నాయి చూడండి గైస్. అన్నా వెనకాల దూకేస్తున్నాయి నాగరాజు అన్న, నీ వెనక దూకేస్తున్నాయి.
ఇక్కడ రావాలి, ఇక్కడ ఇక్కడ జరగాలి. ఇక్కడ బుడ్డదేం పని చేస్తావు, పెద్దది.
పడే. వస్తావు అది.
ఏ ఇటు చూపించు.
ఆ పక్కకి వెళ్ళి ఎవరు లేచిలేవు.
ఓకే వదిలే.
తొక్కేసి మట్టి వేసేసాం, కాయ వేసేసాంలే.
మధ్యలో ఇట్లా పొద పెడతారు గాయస్, ఎందుకంటే చేప వచ్చి అందులో జొర్రి కొంచెం బెదరకుట్టు ఉంటుంది అంటని అట్లా పొద పెడతారు. మొత్తం వచ్చి ఆ కంచెల జొర్రి ఇక్కడే ఉంటాయి చేపలన్నీ. ఒకవేళ ఈ పొద లెక్క పెట్టకపోతే అవన్నీ బయట వచ్చి అక్కడ వెళ్ళాని అనుకో, మనకు ఎక్కువ ఫైట్ ఇచ్చి మనకు గుద్దడం అలా ఇబ్బంది పెడితే లావకుండా ఇబ్బంది పెట్టడానికి, అందుకోసమే ఈ పొద పెడతారు ఇక్కడ.
ఆడికి పంపిస్తున్నా.
ఇంకా ఎదురుపోతాడట.
ఆ లైన్ రావద్దు తాడు. ఆలోచన లేకుండా పని చేస్తారు మీరు. కర్ర పీకే బాబా, దాన్ని పీకేసి అడ్రెట్టుకో.
ఏం చేసే బాబాయ్?
మరి ఆలోచన కర్ర పీకి చాలకవా? కొంచెం ఎదురైపోతుంది.
చూడండి గైస్, అన్ని ఎట్లా దుంకుతున్నాయి, అన్ని ఒక దగ్గరికి అయిపోయినాయి కదా, అట్లా దుంకుతున్నాయి. అట్లా మొత్తం వల ఒక పక్క నుంచి లేపి పెట్టుకుంటూ వస్తా ఉంటారు అనమాట. అట్లా పెడితే అవన్నీ దుంకి పోకుండా ఉండడానికి ఛాన్స్ ఉంటది. అట్లా వల లేపి పెట్టిన తర్వాత కింద గట్టి తొక్కేస్తారు, లేకుంటే చేప గట్టిగా నెట్టుకొని వెళ్ళిపోతది. అందుకోసం గట్టి తొక్కి పెడతారు అన్నమాట.
గమని కర్ర తీసుకో. ఆ చేప తప్పిందా లేదు.
పడే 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 లోపల పడే దంబటిని
పోని పోని పోని, నా దెబ్బ అంతే వచ్చేస్తుంది.
ఆ బురద మింగి ఆ డల్లని అవుట్ అది. ఇవేనా చేపలు ఎల్లెంకలు పడేటి మీరు అనేటి?
ఉంటాయి కొట్టు లాగా అవన్నీ మనం చూసుకుంటా అవుతుంది. కొట్టడానికి ఇది అవుతుంది ఇక్కడ.
పోని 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 పోని, గుంజు గుంజుడా, ఏం కాదు.
బురద కూడా వస్తుంది. బురద వస్తుంది కాబట్టి ఆ బురద వల్లనే చేప ఆగింది ఇక్కడ.
గుంజు గుంజు గుంజు.
రే తమ్ముడు ఇవ్వ చూడు.
గుంజుడే. ఏ గుంజుడు సార్.
లాగిన ఏమవుతుంది? అలాగే ఉండాలి, చేతులకి వల ఉండాలి, చేయి పట్టుకోదు.
Come on come on, level level. Guys చూడండి, ఈ చేప దమ్మట్టేసింది. ఎందుకంటే ఇట్లా లాగుతా ఉన్నప్పుడు కొన్ని చేపలు ఒకదాని మీద ఒకటి అయ్యి మళ్ళీ బురద వాటికి ఒక దగ్గరికి వేయడం వల్ల ఇట్లా దంబడతాయి. దంబట్టిన చేపలు వీక్ అయిపోతాయి అన్నమాట. చూడండి, దీన్ని చూస్తాం, లేపడానికి ట్రై చేస్తున్నా.
బాబాయ్ వచ్చిందా అది? లైన్ అయిందా అది?
ఇదేమైంది? ఆగండి, కొడుతున్నాండి.
It's trying to live. Right, ఇప్పుడు హుషారైంది. వెరీ గుడ్, హుషారైంది. నేను పట్టుకుని సబ్బు కొర్రమట
ఎవరు లేడు, నవీన్ వచ్చిండు అను.
చంపిండు దాన్ని.
లాస్ట్కి వచ్చేస్తే ఇట్లా మొత్తం ఒకదానికి మొత్తం ఇట్లా లేపి పెట్టేసి కింద గట్టి పెడతారు గాయస్. ఇక ఫైనల్ గా ఇట్లా పెట్టేసిన తర్వాత లోపల ఉన్న చేపను మొత్తం ఒక దగ్గర గుంజేసుకుంటారు. ఇక మొత్తం నీళ్ళన్నీ ఒక దగ్గరికి వచ్చినాక నాచు గిట ఒక దగ్గరికి అయి ఫుల్ గా అయిపోయింది నాచు గిట. నాచు మొత్తం ఏరేస్తారు వీళ్ళంతా.
ఏముండదు,
ఏంది?
మరి అలా మరి నాసు మరి ఆడికెళ్ళి గుంజుకొచ్చినాం మరి. జరంతానా? లాగు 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 అంటే.
బురదలా పాండి గుంజుతున్నాం.
బురదనా అని నీళ్ళు అనుకున్నానే.
బురదనే. ఈ పంత గులగుల అవుతుంది, దువ్వెన గోకుంటాం.
బట్టలు ఇప్పుతాడు ఇప్పుడు నాగరాజు.
ఏ మన గిట్లా గులగుల అవుతుంది.
ఇప్పు ఇప్పు
ఏ మొన్న ఎట్లా అన్నా?
తీ గడ్డిది.
గడ్డి తీసి అడ్డం పాడు.
ఏ రాదు, 9 అవుతుంది, గంట అయిపోయి.
వీడికేం చేపలు మొత్తం తీయాలంటే ఈ కంపెనీ వేసిన కంపెనీ మొత్తం తీసి బయట పడేస్తారు. బయట పడేసిన తర్వాత ఇక చేపలను బయటికి తీసుకోవడమే ఉంటది.
బాబాయ్ నువ్వు బయటకు వచ్చాయి.
ఇదే వల్ల లోపల ఉన్న చేపలన్నీ మళ్ళీ బయటికి దేవుతారు. సేమ్ పాండి లెక్కనే పాండి లోపల మళ్ళీ పాండి. ఏడుపు కొట్టి మొఖం చూడండి ఒకసారి. బద్ధకం అవుతుంది బాడీకి.
ఇక్కడ పోకు, పోయి నెంబర్ పోవు.
అర్థమైంది.
నేను తెచ్చుకున్నాడు. అరే అరే ఘాట్లతో ఆడతారేం రా ఇల్లు. అరే ఇక్కడ ఇంకెళ్ళవా?
మీరు వెనక్కి
అలా కూర్చోటి ఆయన ఈ రెండు తాళ్ళు గట్టిగా పట్టుకో. ఇల్లు మీద ఆడిది.
హెడ్ షాట్ కొట్టింది. ఏడుస్తాండు అబ్బాయి.
జాబ్ పెట్టుకుంటు నెక్స్ట్ దానికి కావచ్చు.
ఈ అను.
దాన్ని త్వరగా త్వరగా.
కొంచెం పైకి పట్టు.
మళ్ళా వస్తాయి నీకు.
అవును ఎంకులు.
అలా అరే కుమార్ అట్లా అనుకో, దగ్గర కలుకో.
బాబా అర్థం.
ఆ మిడిల్ మంచిగా ఇట్లా ఇట్లా దింపుతాయి.
గుంజురి గుంజి పట్టరు తాడు.
అరే దింపవాడ దింపుగా.
ఓకే చేసేట్టుకుని వాడు కొట్టుకొస్తున్నాడు వీడు.
ఏం నాగరాజు వస్తుంది మళ్ళీ ఆ తిండి పెట్టుకుంటే వస్తుంది.
ఈ మొత్తం చేపల్ని కొద్దిగా లోతుగా ఉన్న నీళ్ళకి లాక్కెళ్తారు. లాక్కెళ్ళిన తర్వాత అక్కడ మొత్తం చికెన్లకి ఎత్తడమే ఉంటది. ఇంకా ఒక్కసారిగా మొత్తం చేపలు రావు, మళ్ళీ మళ్ళీ తీసుకుని వెళ్ళాల్సి వస్తది.
బాబాయ్
పెట్టమంటే పెడతాను కదా నీకు అసలు.
ఏమొద్దు. ఒకటి అమ్మ లోతు బాగానే ఉంది. బా ఏమన్నా హాయిగా ఉందా నీళ్ళల్లో?
ఆపండి.
పడే
కట్ట వచ్చింది నెంబరు.
పొరముట్టు నన్ను వేయకూడదు.
నువ్వు నక్కో.
నువ్వు నక్కు.
రింగ్ అది, రింగ్ అది.
ఇంకో అక్కడ ఉన్నాయి, వాళ్ళ దగ్గర ఉన్నాయి.
సత్వాలు గిట్ట ఉన్నాయి.
ఇంకా పైన ఉంది డైరెక్ట్ దాంట్లోకేసాక.
బాబాయ్ వేసేయండి ఇలా.
రారా ఇక పట్టుకోరా.
వాళ్ళ మీద చేస్తానండి.
రావటలే రావటలే.
ఏది?
ఏ పావు కిలో అన్నీ
అట్లా దుంకుని ఏం కాదు, అట్లా దుంకునేమో దుంకుని ఏం కాదు, మాకు ఫరక్ లేదు.
ఇక్కడ
కాలు ఇక్కడ.
ఉన్నది బాబా అండి అయితే
ఇందేసే నువ్వు
ఇక్కడే ఇక్కడే.
గొబ్బం దగ్గర
అనుకున్నాను.
డెడ్ ఇక్కడ వేసేయండి.
లెగ్గొట్టాలి దాన్ని.
ఇక్కడ వస్తే మనం కూడా వస్తే పడతాం కదా. పో దుంకుకోండి, దుంకుని ఎంతమంది దుంకోండి.
వాళ్ళు నీళ్ళనేనా?
అలుగులోకి అక్కడ
ఇక్కడ. ఏం పట్టిన సిక్కం.
నువ్వు అందుకు లేవకనే పోతే.
రెడీగా ఉండాలి. డెడ్ డెడ్ నీకా?
అంత బిడ్డ బాబాయ్.
బిడ్డ.
నువ్వు నాకు
పిల్లలు వద్దు.
అమ్మ చేప అంతా తక్కువ చాలా లాగిన తక్కువ ఉంది.
ఇక్కడ డెడ్ అయినా వాళ్ళుగా డెడ్ కాదు, వాళ్ళుగా
ఇక్కడ బయట
వెళ్ళిపోతుంది అది.
గుంటలు ఎక్కువ అయిపోయింది బాగా చేయబట్టి ఉన్నాయి గుంటలు.
నువ్వు రాను అంటున్నది.
ఒరే, చేప వల్లన ఉంది.
ఏమంటారు జోగులుగా?
ఏ చూడండి, టైం వేస్ట్.
కిరాక్.
అదిగో దాన్ని దాడ్చుకున్నట్టు.
ఇది గైస్ పాండి గుంజడం అంటే. పాండి గుంజి మొత్తం చేపలన్నీ ఒకదాని చేయాలంటే అంత ఈజీగా ఉండదు, హార్డ్ వర్క్ చేయాలి. మళ్ళీ చాలా మంది అవసరం అవుతుంది పాండి గుంజాలంటే. చూడండి గైస్, వీడియో నచ్చితే please do like and subscribe. Bye guys.